జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కు పగటికి రాత్రికి తేడా తెలియటం లేదు. వాస్తవానికి కల్పనకు తేడా లేకుండా పోతున్నది. సినిమా ఏదో నిజ జీవితం ఏమిటో ఆయనకు తేడా తెలియటం లేదు. సినిమా డైలాగులే రాజకీయ సభల్లో వల్లివేస్తున్నారు. సినిమాలు లేకుండా పోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందా మనకు తెలియదు. అయితే ఆయన పారనాయిడ్ అనే సమస్యతోటి బాధపడుతున్నాడేమో అని పరిశీలకులు భావిస్తున్నారు. తనను ఎవరో బ్లేడుతో కోస్తున్నారు అన్నట్టుగా ఇటీవల మాట్లాడారు. అది ఎలా ఎక్కడ పిఠాపురం నియోజకవర్గంలో 2 లక్షల మంది ఓటర్లతో పవన్ ఫోటో తీయించుకోవాలని ఉందట. అందులో తప్పేమీ లేదు. అయితే ఆయన కోరిక తీర్చుకోవటం కోసం చాలా ప్రయత్నమే చేయాలి. అలా ప్రయత్నం చేయటం ఆయనకు సాధ్యం కాదు. ఆరంభింపరు నీచ మానవులని కదా అంటారు భర్తృహరి సుభాషితం. ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. వైఫల్యం దిశగా ప్రయాణించేవారు ముందుగానే ఏవో సాకులు వెతుకుతూ ఉంటారు. అంటే యుద్ధరంగంలో ఓటమి తప్పదు, ప్రాణం కోల్పోతుంది అన్నప్పుడు సైనిక స్కందావారాల్లో, సైనిక శిబిరాల్లో ఇటువంటి ప్రవర్తన చూడవచ్చు. పవన్ కళ్యాణ్ అటువంటి ప్రవర్తన చూస్తున్నాడు కాబట్టి ఆయన ఓటమి వైపుగా వెళుతున్నాడా అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. కళ్యాణ్ ఏ సాకులు వెతుకుతున్నారో చూద్దాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నియోజకవర్గంలో 2 లక్షల మంది పైచిలుకు ఉన్న ప్రజలతో తనకు ఫోటో తీయించుకోవాలని ఉందన్నారు. అంటే ఫోటో తీసుకోవడానికి ఆసక్తి ఉండేవాళ్ళు వస్తే ఆయన ఆ డైలాగ్ చెప్పినట్లున్నారు. చేరికలు సందర్భంగా జరుగుతున్న సమావేశానికి హాజరైన నేతలు, కార్యకర్తలు కూడా తనతో ఫోటో దిగటానికి ముందుకు రావాలని ఉన్నా రాలేకపోతున్నానని చెప్పారు. అందరికీ ఒకేసారి ఫోటోలు దిగలేమని, రోజుకు కనీసం 200 మందితో ఫోటోలు దిగుతానని అన్నారు. అందుకు భద్రతాపరమైన సమస్యలు ఉన్నాయని ఆ నిబంధనలు పాటించాలని కోరారు. తనకు కలిసేందుకు భారీగా వస్తున్న వారిలో కొన్ని కిరాయి మూకలు కలిసిపోతున్నాయని, అది సాధ్యమా? వారు సన్నటి బ్లేడ్లతో తనను, తన సెక్యూరిటీని గాయపరుస్తున్నారని తెలిపారు. సెక్యూరిటీ వాళ్ళు బ్లేడ్తో కోస్తే పట్టుకోలేరా వాళ్ళు? విచిత్రంగా పవన్ కళ్యాణ్ వాదన చాలా విచిత్రంగా ఉంది. దీంతో ఒకసారి సమావేశంలో నిశ్శబ్దం అలుముకుంది. ఇటీవల తనకు ఒక చోట ఇలాగే గాయపరిచారని పవన్ తెలిపారు. అంటే ఆ గాయం కూడా చూపించి ఉంటే మరింత సబబుగా ఉండేది. అందుకే భద్రతాపరమైన జాగ్రత్తలు తీసుకుంటూనే అందరికీ అవకాశం కల్పిస్తానన్నారు. కాగా గత ఏడాది జూన్లో కాకినాడ జిల్లాలో జరిగిన వారాహి యాత్రలో కూడా తనకు ప్రాణహాని ఎదురైందని పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రాణహాని ఎదురైతే పోలీసులకు ఏమన్నా ఫిర్యాదు చేశారా చూడాలి. పవన్ కళ్యాణ్తో ఫోటో దిగే సందర్భంలో కిరాయి మూకలు లోపలికి రావటం సాధ్యమా? బ్లేడ్లతో పవన్ను ఆయన సెక్యూరిటీ సిబ్బందిని గాయపరచడం సాధ్యమా? వారాహియాత్రలో పవన్కు ప్రాణహాని ఎదురైన మాట నిజమా? ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ మానసిక స్థిరత్వాన్ని కోల్పోయాడని చెప్పక తప్పదు.
మనకు తెలియని అనారోగ్యానికి పవన్ ఏదైనా మందులు వాడుతున్నారా? ఆయన ఇలా మాట్లాడటానికి ఆ మందులే కారణమా, లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అన్న అంశం మీద ప్రజలు చర్చించుకుంటున్నారు. తన భద్రతపై పవన్ కళ్యాణ్కు అనుమానాలు ఉంటే రాష్ట్ర పోలీసు యంత్రాంగానికి, హోంశాఖకు ఫిర్యాదు చేయవచ్చు. లేకపోతే నేరుగా కేంద్రంలో అధికారంలో ఉన్న మిత్రపక్షానికి చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ తనతో కేంద్ర ఇంటెలిజెన్స్ వారు నిరంతరం టచ్లో ఉన్న లెవెల్లో మాట్లాడుతుంటారు కదా. విశాఖ విమానాశ్రయంలో జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని కోడికత్తి కేసు అని ఎద్దేవా చేసిన పవన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెబుతున్న బ్లేడ్ బాబ్జీల కథలను ప్రజలు విశ్వసిస్తున్నారని భావిస్తున్నారా? ఏదైనా ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు మెదళ్లు పాదరసంలో పనిచేస్తాయి. ఓటమి భయంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రోజుకు కొత్త కథను వినిపిస్తూనే ఉంటారు. 5 సంవత్సరాలుగా వృద్ధులకు, వికలాంగులకు, కిడ్నీ బాధితులకు వాలంటీర్ల ద్వారా 1వ తేదీన ఠంచనుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పింఛన్లు ఇస్తున్నది. కానీ ఇప్పుడు నిధులన్నీ కాంట్రాక్టర్లకు చెల్లించేసి నిధులు లేక వృద్ధులకు పెన్షన్ చెల్లించలేకపోతున్నాడంటూ తెలుగుదేశం పార్టీ ఫోన్ల ద్వారా గోబెల్స్ ప్రచారం ప్రారంభించింది. ఆత్మవంచనకు హద్దులు చెరిపేస్తున్న ఘన చరిత్ర చంద్రబాబు, పవన్ కళ్యాణ్దే. ఏదేమైనా ఈ మానసిక పరిస్థితిని ఒకసారి పవన్ కళ్యాణ్ డాక్టర్ల దగ్గర పరీక్ష చేయించుకుంటే బాగుంటుందేమో. ఈ సూచన ఇవ్వటానికి నేను సందేహిస్తున్నాను. కానీ ఖచ్చితంగా ఆయన పెడనలో ఏదో తమ సమావేశం మీద దాడి జరుగుతుందని అప్పుడు కూడా కొంచెం హడావిడి చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే రకమైన హడావిడి చేస్తున్నారు. అంటే తన ఫెయిల్యూర్ కళ్ళ ముందు కనిపించడం వల్ల ఇటువంటి మానసిక వైక్లభ్య పరిస్థితికి గురవుతున్నారా? పవన్ కళ్యాణ్ మనకు రాజకీయ నాయకుడిగా రాణించినా రాకపోయినా ఆయన మంచి నటుడు. ఆయన ఆరోగ్యంగా, మానసికంగా దృఢంగా ఉండాలని మనం కోరుకుందాం.